నమస్కారం. మాట్లాడరా? అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా నేను ఈ మూడు వందల రోజులు ఇంత దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు ఈరోజు నాతో పాటు నాతో పాటు నడిచే కార్యకర్తలు గాని, తెలుగుదేశం పార్టీ నాయకులు గాని, కుటుంబ సభ్యులు అందరూ చాలా గర్వపడుతున్న రోజు ఇది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే సంక్షేమ పథకాలు, అభివృద్ధి. తెలుగుదేశం పార్టీ అంటేనే ఆంధ్రుల ఆత్మ గౌరవం. తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై సంవత్సరాలు పైచిలుకు అవుతున్న సందర్భంగా అన్న నందమూరి తారక రామారావు గారు ఇది స్థాపించారు. ఆయన ఏదైతే నినాదం కూడు గుడ్డ నీడ అనే నినాదంతో బడుగు బలహీన వర్గాల కోసం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం అలాగే సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పుడు ఇంతకు ముందు మన పెద్దలు చెప్పినట్లు హైదరాబాద్ లో ఉన్న మన పార్టీ ఆఫీసులో నిత్యం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దాన్ని కంటిన్యూషన్ గా పద్నాలుగు పంతొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ని ఆయన మానసపుత్రిగా తీసుకొని అన్నా క్యాంటీన్ ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే తదుపరి వచ్చిన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నిరంకుశత్వంగా పేదవాడి పొట్టను కొట్టి ఈ అన్నా క్యాంటీన్ ని ఆపేయడం జరిగింది. ఈ సందర్భంగా పేదవారు గాని, ఎంతో మంది చిన్న చిన్న చిరుద్యోగులు గాని, చిరు వ్యాపారులు గాని, బయట నుండి వచ్చే, జిల్లా నుండి వచ్చే వివిధ ప్రాంతాల వారు గాని అన్నం లేక, డబ్బులు ఇమిడి తెల్లవారింటికి క్యారేజీలు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ సందర్భంగా మొన్న ఏప్రిల్ ఇరవయో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా మేము ఈ అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ రోజు ప్రజల నుండి వచ్చిన అనూహ్య స్పందన చూసి ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిద్దామనే ఉద్దేశంతో ఏడు రోడ్ల కూడల్లో అలాగే పాత బస్ స్టాండ్ వద్ద దాదాపు ఐదు వందల మందికి డైలీ ఈ అన్నా క్యాంటీన్ మొదలు పెట్టడం జరిగింది. ఆ రోజు మాకు చాలా మంది క్వశ్చన్ చేశారు, ఇది మీరు ఈ ఒక రోజా రెండు రోజుల కంటిన్యూస్ పెట్టగలరా లేదా అని. అయితే మేము ఆ రోజే ఏదైతే మా చంద్రబాబు నాయుడు గారి నినాదం ఉందో, కష్టపడే తత్వం, నిజాయితీ, అలాగే ముందు చూపు, వీటన్నిటిని మేము మా వంట పట్టించుకొని ఆ నినాదంతోనే అన్నా క్యాంటీను చంద్రబాబు నాయుడు గారి మానసపుత్రిక, రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం, రాబో కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని పూర్తి విశ్వాసంతో ఆయన మళ్లీ అన్నా క్యాంటీన్ పునర్ప్రారంభిస్తారనే నమ్మకంతో అలాగే ఆయన కూడా వివిధ సభల్లో కూడా ప్రకటించడం జరిగింది. మళ్ళీ ఏప్రిల్లో మేలో మళ్ళీ ప్రభుత్వం స్థాపించి అన్నా క్యాంటీన్ మళ్ళీ పునఃప్రారంభించినంత వరకు మా అన్నా క్యాంటీన్ రన్ అవుతుందని ఆ రోజే చెప్పడం జరిగింది. అయితే ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, మాకు వాతావరణం సహకరించకపోయినా, బంధులు వచ్చినా, మా నాయకుడిని జైల్లో పెట్టినప్పుడు కూడా మేము తొనకలేదు, బెనకలేదు, ఒక్కసారి కూడా వెనక చూపు చూడకుండా మా కేడర్ అందరి సహాయ సహకారాలతో, అలాగే మాకు ఇక్కడ ఒక కుక్కు దొరికాడు మూర్తి అని, ఆ మూర్తి అనే దమ్మల వీధిలో అతనితో అతను పూర్తిగా దీనికి డెడికేషన్ చేస్తూ ఇక్కడ వంట పెట్టించి, ఎలాగే మాకు ఇక్కడ మా నాయకులు గాని, కార్యకర్తలు గాని, కేడర్ గాని అందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రతిరోజు వారి వంతు సహాయ సహకారాలు ఇక్కడ సర్వీస్ చేస్తూ ఈ అన్నా క్యాంటీన్ ని దిగ్విజయంగా దాదాపు లక్ష యాభై వేల మందికి ఈ రోజు మేము భోజనాలు ఈ శ్రీకాకుళం నడిబొడ్డులో శ్రీకా సెవెన్ రోడ్ జంక్షన్ పాత బస్ స్టాండ్ లో మేము సుమారు లక్ష యాభై వేల మందికి ఈ రోజు వరకు భోజనం పెట్టగలిగామని మేము చాలా గర్వంగా చెప్పుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. నిన్న లోకేష్ బాబు గారు కూడా వచ్చారు, ప్రజలు బ్రహ్మరథం పట్టారు. రేపు రాబోయే రోజులు తెలుగుదేశం ప్రభుత్వ స్థాపన దిశగా మనం అందరం కూడా కష్టపడాలి. నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్లీ ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాలి. కనుక ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆ దిశగా ముందుకు పోవాలని నేను తెలియజేసుకుంటూ, నిన్న ఇంత పెద్ద కార్యక్రమం చేసినప్పటికీ ఈ రోజు ఎన్నో పెళ్లిళ్ళు ఉన్నప్పటికి కూడా ఒక్క పిలుపు మేరకు వందలాది మంది కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయం చేసినందుకు వారందరికి కూడా పేరు.